ఒక పాంప్లెంట్ వస్తున్నాం. ఆ పాంప్లెంట్ ద్వారా మీరు కొంచెం విచారణ చేయండి. ఆ విచారణ చేస్తే తప్ప మనలో మార్పు రాదు. ఎందుకో మాంసం పోతంటాము, మరి శాకాహారమే ఎందుకు తినాలి అని అంటాము. మన శరీరము, మన నిర్మాణము పూర్తిగా శాకాహార నిర్మాణానికే అడ్జస్ట్ అయి ఉన్నది. దాని యొక్క అడ్జస్ట్ అయిన పద్ధతిని మనం మార్చి మాంసాహారం తిని అనాగరికంగా జీవిస్తున్నాం మనం. మరి ఆ జీవితాన్ని మనం రోగాల పాలు చేసుకొని మన శరీరాన్ని డాక్టర్ల పాలు చేస్తున్నాం. మనం సంపాదించిన డబ్బంతా కూడా మరి డాక్టర్లకే దగ్గరికి పోయి పెడుతున్నాం. మరి డబ్బులు సంపాదించేది వాళ్ళైతే రోగాలు అనుభవించేది మనం ఈరోజు. మరి చక్కగా మరి మాంసాహారాన్ని మాని శాకాహారిగా మనం జీవించినప్పుడే మన యొక్క పిల్లలు, మన యొక్క జీవిత విధానం మార్పు వస్తుంది. మరి ఏ జీవిని చంపినా దాని యొక్క అవస్థ అనేది మనకు తెలుస్తూ ఉంటది. మరి ఆ అవస్థ మన పిల్లలకి వస్తే మనం ఏం చేస్తాం ఆ రోజు? మరి అది దాన్ని ఉద్దేశం పెట్టుకొని మనం ఈరోజు
మానవులంతా శాఖాహారులు కావాలి, మాంసాహారము మానే రోజు రావాలి. మానవులంతా శాఖాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోటి ఉంచాలి. ప్రాణులు అంతా సుఖ శాంతుల జీవించాలి.